నామములో అందరికి వందనాలు, అందరికీ వందనాలు, అందరికి వందనాలు. దేవుడు అనుదినము మన భారాలని ఆయన భరిస్తూనే ఉన్నాడు. మనం ఏమనుకుంటున్నామంటే, నా పరిస్థితి ఏంది, నా జీవితం ఎందుకు అయిపోతుంది, వ్యాధులున్నాయి, అనారోగ్యాలతో బాధపడుతున్నాను, సమస్యలతో బాధపడుతున్నాను, కష్టాలతో బాధపడుతున్నాను, అప్పుల చేత నలిగిపోతున్నాను, కుటుంబంలో ఒకటే భారం అయిపోయింది, నన్ను ఎవరు ఆదుకుంటారు, నా పరిస్థితి ఏంది అని మనం చాలా కంగారు పడుతున్నాం. ప్రతి మన ప్రతి మనిషికి ఒక్కొక్క భారం ఉంది. ప్రతి మనిషికి బిడ్డల విషయంలో ఒక భారం, భార్య విషయంలో భర్తకి, భర్త విషయంలో భార్యకి, తర్వాత అప్పుల సమస్యలు, రోగాల సమస్యలు, ఎన్నెన్నో ఎన్నెన్నో భారాలు ఉన్నాయి. అందుకని దేవుడు ఏమంటాడంటే, అనుదినము మన భారాన్ని ఆయన ఏం చేస్తున్నాడు? భరిస్తున్నాడంట. అంటే ప్రతిరోజు నువ్వు ప్రతిరోజు ఏ విధంగా అయితే చిన్న చిన్న కష్టాలతో బాధపడుతున్నావో, ప్రతిరోజు ఏ విధంగా అయితే నువ్వు తృప్తిగా మూడు పూట్ల భోంచేస్తున్నావో, ఆయనైతే నిన్ను కాపాడేదానికి కునుకక నిద్రపోక అనుదినము ప్రతిరోజు అనుదినము మన భారాలన్నీ ఏం చేస్తున్నాడు ఆయన? భరిస్తున్నాడంట. చూసావా ఎంత మంచి దేవుడైనా. అదే చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది. అరవై ఎనిమిదో కీర్తన చూడండి, అరవై ఎనిమిదో కీర్తన అరవై ఎనిమిదో కీర్తన పంతొమ్మిదో వాక్యం, అరవై ఎనిమిదో కీర్తన పంతొమ్మిదో వాక్యం అగినండి. ప్రభువు స్తుతినందునుగాక అనుదినము ఆయన మా భారము. చూసావా, ప్రభువు స్తుతినందునుగాక. ఎవరికి స్తుతులు చెల్లించాలమ్మా మనం? దేవునికి. అంటే నీ భారం ఎంతో పెట్టుకున్నావు, నీ భారం నా మీద వెయ్యని దేవుడు అంటున్నాడు. నువ్వెందుకు మోస్తావు భారాన్ని? ఆలోచించి. దేవుడే చెప్పాడు, ప్రభు స్తుతినందునుగాక అనుదినము మా భారాన్ని ఆయన ఆయన ఏం చేస్తున్నాడట? ఆ తర్వాత భరిస్తున్నాడు. తర్వాత దేవుడే మనకు రక్షణకర్త అయి ఉన్నాడు. బాగా ఆలోచన చేయండి. ప్రభు స్తుతినందునుగాక అనుదినము మన భారాన్ని ఎవరు భరిస్తున్నారమ్మా? ఎవరయ్యా? దేవుడు. అయితే నువ్వెందుకు కృంగిపోతావు?
మనసు కష్టమని అదొక భారం, సమస్య అని అదొక భారం. బాగుంటే అంత సంతోషం పట్టేవాడే లేడు. సంతోషం ఉంటే బాగుంటే. చిన్న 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 వ్యాధులు వస్తే నలిగిపోతావు, అదొక భారం. దేవుడు ఏమంటాడంటే, ఆయన ఏమంటున్నాడంటే, అనుదినము మీ భారాన్ని నేను భరిస్తున్నాను అన్నాడు. హల్లెలూయా. అంత గొప్ప దేవుడు మనకుంటే కనుక మనకు అసలు ఏమన్నా మనకు అసలు మనకు కష్టం అనిపిస్తుందా? ఆలోచించండి. ఎంత గొప్ప దేవుడు మనకు. ఎవరు భరిస్తారు ఈ భారాలని? నీ తండ్రి భరిస్తాడా నీ భారం? నువ్వు తప్పు చేస్తే నీకు మారుగా తండ్రి అన్న చేయలేకపోతాడా? నీ భారాన్ని మీ నాయన భరిస్తాడా? మీ అమ్మ భరిస్తుందా? ఎంతవరకు భరిస్తారు? కొద్ది నిమిషాలు ఆదుకుంటారేమో, తర్వాత ఆదుకుంటారా? జీవితాంతం ఆదుకుంటారా? నిన్ను జీవితాంతం ఆదుకునేది, నీ భారం మోసేది దేవుడే, యేసయ్యే. ప్రభు స్తుతినందునుగాక. అనుదినము మన భారాన్ని ఆయన భరిస్తున్నాడు. దేవుడే మనకు రక్షణకర్త. ఎవరైనా ఎవరైనా మన రక్షణకు కర్త ఆయన. అంటే నిన్ను రక్షించుకున్నాడు కదా, గుర్తుపెట్టుకో. నిన్ను మార్చుకున్నాడు కదా, నువ్వు ఆయన బిడ్డవు కదా. నువ్వు ఆయన బిడ్డవైతే నీ భారాన్ని ఆయన ముఖ్య కూరు మాస్తారు. ఇప్పుడు ఆలోచించి, నీ బిడ్డకి బాగలేదు, ఎవరు బాగలేకుండా వస్తుందమ్మా? నీ బిడ్డకి బాగలేదు, నీకు ఎట్ట అనిపిస్తుంది? నీకు బాగలేకుండా వస్తుంది. అంటే అంత కృంగిపోతావు నువ్వు. నీ బిడ్డకి బాగలేకపోతే ఆ బిడ్డని ఆటో మాట్లాడుకొని హాస్పిటల్కి తీసుకుపోయి ట్రీట్మెంట్ చేపించేందుకు నీ బిడ్డ కాబట్టి. అర్థమవుతుందా? నీ బిడ్డ కాబట్టి. అయితే మనకు బాగలేకపోతే మనం అనుకుంటే చాలా సందర్భాల్లో ప్రార్థన చేస్తుంటాం, ప్రభా నలిగిపోతున్నాం నాయనా, కృంగిపోతున్నాం అయ్యా, విసిగి వేసారిపోతున్నామయ్యా, భయంకర స్థితిలో ఉన్నామయ్యా, మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు? మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరయ్యా? మా భార్య ఎవరు భరిస్తారయ్యా? ఆలోచించి దేవుడే మన భారాన్ని భరించేశాడు ఆయన. చూడండి, యెషయా గ్రంథం చూస్తే ఒకసారి, యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము నాలుగో వాక్యం చూడండి. యెషయా గ్రంథం యాభై మూడు నాలుగు వచ్చిన ఒక మంచి మాటలు ఉంటాయి. యెషయా గ్రంథం యాభై మూడు నాలుగులో బాగా, నిశ్చయముగా అతడు నిశ్చయముగా ఆయన మన రోగాల్ని భరించాడంట. ఆలోచిస్తున్నారా? ఎవరు భరించారంటమ్మా? ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే నాకు బాధ, నా కష్టానికి బాధ, ఈ రోగం ఇంతేను, ఈ బాధ ఇంతేను, ఈ కష్టం ఇంతేను, నన్ను ఆదుకునేవాడు ఎవడు లేడు, నా బ్రతికింతే అని నువ్వు అనుకుంటున్నావు. బైబిల్ అని చెప్తుంది, నిశ్చయముగా ఆయన నీ రోగములను భరి. ఆయన ఎవరైనా ఎవరైనా యేసయ్యా. ఎవరైనా నిశ్చయముగా ఆయన మన రోగాన్ని భరించాడు. ఆ మన వ్యసనములను వహించెను, అయినను మొత్తబడిన వానిగా ఆ దేవుని వలన బాధింపబడిన వానిగాను శ్రమ నొందిన వానిగాను ఎంచితిమి. అంటే మన కోసం దేవుడే బాధపడ్డాడమ్మా. నీ రోగాలు మాన్పేదానికి, నీ వ్యాధులు తీసేసేదానికి, నీ నిలబెట్టేదానికి, నీ యొక్క ఉన్నతమైన స్థానానికి నీ నిలబెట్టేదానికి, నీ జీవితాన్ని ఫలభరితంగా మార్చేదానికి తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసైన బాధ పెట్టాడు. ఆయన బాధపడ్డాడు సిలువలో. మన మన భారాలన్నీ భరించాడు ఆయన. మన పాప భారం అంతా భరించి సిలువలో మరణించాడు యేసుక్రీస్తు ప్రభు. బైబిల్ చెప్తుంది, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులను అద్దుకొస్తే నేను మీకు ఏం చేస్తాను? విశ్రాంతినిస్తాను అన్నాడు కదా. ఈ రోజుల్లో అన్నిటికంటే భయంకరమైన భారం ఏంది? పాపము. అప్పులు అనుకుంటున్నావు, కాదు. అప్పులు కొన్ని మనం చేసుకుంటే కొన్ని అప్పులు ఏర్పడతాయి. రోగాలు, కొన్ని రోగాలు తెచ్చుకుంటాం మనం. ఇవన్నీ చిన్న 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 చిన్నవి. కానీ వెయ్యి భారం ఏంటంటే పాపం. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా వద్దకు వస్తే నేను మీకేం చేస్తాను? విశ్రాంతిని కలుగు చేస్తాను. నిజంగా ఈ మాట లోకంలో ఎవ్వడు కూడా చెప్పలేడు. అనేక మంది భూరాజులు మనుషుల మీద భారాలు పెడతారయ్యా. పెట్టరా? పన్నుల భారం అని, ఆ భారం ఈ భారం అని పెడతా ఉంటున్నా. భూరాజులు మనుషుల మీద భారాలు పెడతారు. కానీ ఆ భారం ఆయన తీసుకున్నాడు. అది ఎవరి భారం? మన భారం, మన వేదన, మన కష్టాలు, మన బాధలు దేవుడు ఆయన వీపు పైన పెట్టుకొని ఆయనే మోసుకుంటూ వచ్చాడు. అందుకే కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంది. కీర్తనలో యాభై ఐదో కీర్తన, యాభై ఐదో కీర్తనలో ఒక మాట, మంచి మాట ఉంది. యాభై ఐదో కీర్తనలో చూస్తే ఇరవై రెండో వాక్యం బాగానండి. నీ భారము, బాగా వింటున్నారమ్మా? వింటున్నారా? ఎవరి మీద మోపాలంట? దేవుడే చెప్పాడు కదా, నీ భారము ఆ యెహోవా మీద మోపము. అర్థమైపోయిందా? నిన్ను ఎవరు ఆదుకుంటారు? మీ అత్త ఆదుకుంటుందా? మీ అత్తకి అప్పులుండే. మీ మామ ఆదుకుంటాడా? మీ మామకే బాగలేకపోయా. మీ అన్న ఆదుకుంటాడా? మీ అన్నకే నీకు ఏమైనా వస్తే ఇయ్యాల్సి వస్తే వాడు రాకపోతుండే. ఎవరు ఆదుకుంటారు నిన్ను? నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. బా, ఎంత మంచి మాట చెప్పాడు దేవుడు. నీకు అంత మంచి వాక్యాలు దేవుడు నీకు చెప్తుంటే ఈ భారంతో కృంగిపోతున్నానయ్యా, ఈ వేదంతో బాగుపడిపోతున్నానయ్యా, నా పరిస్థితి. నువ్వు నిశ్చయంగా, నువ్వు ధైర్యంగా దేవుని వైపు చూస్తా, విశ్వాసంతో ధైర్యంగా, అయ్యా నువ్వు చెప్పావు. ఏమని చెప్పావు? నీ భారం అంతా యెహోవా మీద మోపము అని చెప్పావు. ఎవరు ఆదుకుంటారు? నువ్వే ఆదుకుంటావు నన్ను. నా పేరెంట్స్, నా బంధువులు నన్ను ఆదుకోరు, మాట మాట్లాడే వాళ్ళు కానీ ఆదుకోరు. నేను నేను భారంతో మోస్తుంటే ఇంకా నన్ను చూసి నవ్వుకునే వాళ్ళే. నేను ఏడుస్తుంటే దగ్గరకు వచ్చి అయ్యో పాప అంటే బయటికి వెళ్ళి నవ్వుకునేవాళ్లే. వాడికి అట్టే కావాలి, ఆయన అట్టే కావాలి అనుకునేవాళ్లే. అటువంటి సమాజంలో నేనున్నానయ్యా. కానీ నువ్వు చెప్పిన గొప్ప మాట ఏంది? నీ భారము యెహోవా మీద మోపన్నావు, మోపమన్నావు. కానీ నువ్వు నన్ను ఆదుకుంటావు, ఆయనే నిన్ను ఆదుకొనును. ఆ తర్వాత నీతిమంతులను ఆయన ఎన్నడను. ఒకసారి అందరూ చప్పలు కొట్టండి, సార్ చప్పలు కొట్టండి. ఎవరిని కదిలినాడంటమ్మాయినా? నువ్వు నిజంగా నీతిమంతుడు నీతిమంతురాలుగా నువ్వు ఉంటే నీ భారము దేవుని మీద మోపుతావు నువ్వు, అంతే. అర్థమవుతుందా? నువ్వు నిజంగా నీతిమంతుడు నీతిమంతురాలుగా నువ్వు ఉంటే నీ భారము బిడ్డలను, అయ్యా నా ఈ బిడ్డలు నువ్వు నాకు ఇచ్చావు, ఇదిగో ఈ బిడ్డలు నీ బిడ్డలే, నువ్వే చూసుకో. నా భర్తకు బాగలేదు నాయన, నా భర్త భారం నీ మీద మోపుతున్నా, నువ్వే చూసుకో. నా పరిస్థితి బాగలేదయ్యా, నాకు నాకు కష్టంగా ఉంది, నాకు వేదనగా ఉంది, ఎందుకంటే నిత్యముగా నా రో నా రోగాలను సిలువలో భరించావు కదయ్యా, నా భారాన్ని భరించావు కదా. ఇదిగో నా శ్రమల భారం, కష్టాలు, ఇంట్లో జరగటం లేదు, వ్యాధులు, అప్పులు, సమస్యలు, రోగాలు అన్నీ ఉన్నాయి. ఇదిగో ఈ భారం అంతా నువ్వే మోపాలి, నీ మీద మోపుతున్నా నేను. నువ్వు చెప్పావు కదా, నీ పనుల భారం యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనును, నీతిమంతుల్ని ఎన్నడైనా కదలనీయడు. ఎవరు నీతిమంతులు? యేసు రక్తం చేత కడగబడినవాడు, యేసయ్యని నమ్ముకున్నవాడు, ఆయన మీదే ఆనుకొని జీవించేవాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా కదలకుండా ఆయన వైపే చూస్తుంటాడే. చిన్న చిన్న గాలులకు వెళ్ళిపోయేవాడు కాదు. చిన్న చిన్న ఒక చిన్న గాలి కొడితేనే కృంగిపోతున్నామే, పెద్ద గాలులకి ఏం భరిస్తాం మనం? పెద్ద గాలి ఒకటి కొట్టింది యోబు మీద, తుఫాను కొట్టింది. యోబు నీతిమంతుడు, అట్టే ఉన్నాడు. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకుపోయాడు, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ విషయంలో దేవుడు అన్యాయము చేసిన యోబు చెప్పలేదంట, ఏ పాపం కూడా చేయలేదంట యోబు. పెద్ద గాలులు, ప్రవక్తలు ఎన్నో గాలు కొట్టాయి, యిర్మీయాని ఎన్నో గాలు కొట్టాయి, పేతురుని గాలు సుడిగాలు కొట్టాయి, పేతురుని, భక్తుల్ని ఎన్నో గాలు కొట్టాయి. ఆ గాలి కొట్టిన వాళ్ళు నీతిమంతులు కాబట్టి టక్కనట్టు నిలబడ్డారు. దేవుడు కూడా కదలనీయలే వాళ్ళని. ఈరోజు కదిలిపోతున్నావంటే ఇంకా నువ్వు నీతిమంతురాలుగా లేవు, నీతిమంతుడిగా లేవు. మనం మనుషులమయ్యా, రోగాలకి మర్యాద లేదయ్యా, గుర్తుపెట్టుకో, రోగాలకి మర్యాద లేదు.
నువ్వు వద్దనుకున్నా సరే, నీకు ఇష్టం లేకపోయినా సరే మూడు మాత్రం వస్తాయి. ఈ మాట జాగ్రత్తగానండి. నీకు నువ్వు వద్దనుకున్నా, నాకు వద్దు అనుకున్నా, నీకు ఇష్టం లేకపోయినా మూడు మాత్రం వస్తాయి. బాగానండి. ఆ మూడేం తెలుసా? ఒకటి అనారోగ్యం. అనారోగ్యం ఎవరికైనా వస్తుంది రాదా? చెప్పండి, వస్తుంది ఎవరికన్నా? అనారోగ్యం ఎవరికైనా వస్తుంది. రెండోది వృద్ధాప్యం, ముసలితనం. ముసలితనం రాదా మనకు? మీరు మనం అట్టే ఉంటామమ్మా, ఏం అట్టే ఉంటామా? ముసలి అయిపోతాం కదమ్మా కొంతకాలానికి. అంటే మీరు అంటే ఇప్పుడు మీరు ఊరు ముసలోళ్ళు కాదు, ముసలి మామూలుగా ముసలోళ్ళు కాదు, కొంతకాలానికి ఏమవుతాం మనం? ముసలోళ్ళు అయిపోతాం. బాగా గుర్తుపెట్టుకోండి. మూడు నువ్వు వద్దనుకుని వస్తాయి, అర్థమవుతుందా? ఒకటేందంట నేను చెప్పిన ఫస్ట్, రెండోది, మూడోది మరణం. నీకు ఇష్టం లేకపోయినా వస్తాయి, నేను వస్తానంటది. అనారోగ్యం నాకు వద్దు, నేను వచ్చేస్తానంటది. వృద్ధాప్యం నేను వస్తానంటది. ఈ మూడు నువ్వు వద్దనుకున్నా నీ దగ్గరకు వచ్చేస్తాయి. బాగా గుర్తుపెట్టుకో. నీ పనుల భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఎవరు ఆదుకుంటారమ్మా నిన్ను? అర్థమవుతుందా? నిన్ను ఎవరు ఆదుకోరు, భరోసా ఇస్తారు, నేను ఉన్నాను కానీ అంటారు, స్వార్థం కోసం చెప్తారు, తప్పించుకోలాగా చెప్తారు కొంతమంది. నేనున్నాను కానీ అంటారు, వాళ్ళు ఆదుకోరు. ఎందుకంటే వాళ్ళు స్థిరులు కాదు ఈ లోకంలో, వాళ్ళు స్థిరంగా లోకంలో ఉండలేరు, అశాశ్వతులు వాళ్ళు. మనందరూ కూడా అశాశ్వతమే, కానీ దేవుడు శాశ్వతుడు. ఆయన నిత్యము ఉన్న దేవుడు, ఆయన ఉన్నవాడు, అనువాడు, అల్ఫా ఓమేగా ఆయన. ఆయన నిన్ను ఆదుకుంటాడు. మనం నీతిమంతులుగా ఉన్నప్పుడు మనం కదిలిపోయే అవసరం మనకు లేదు. నీతిమంతుల్ని ఎన్నడు కూడా ఆయన కదలనీయడు, కదలనీయడు. ఇంకొక మాట చూస్తే పేతురు పత్రిక చూస్తే ఒకటో పేతురు ఐదు ఏడు చూడండి. ఒకటో పేతురు ఒకటో పేతురు ఒకటో పేతురు ఆయన మిమ్మల్ని గూర్చి, బాగానండి, ఏందంట? ఆయన మిమ్మల్ని గూర్చి ఎందుకు చింతిస్తున్నాడు తెలుసా? ఏంది నా బిడ్డలు నన్ను ఇదేని అర్థం చేసుకునేది? వాళ్ళు ఎప్పటి నుంచో మారుండారు కదా, నా రక్తం చేత వాళ్ళని కొన్నాను కదా, నన్ను ఏం అర్థం చేసుకుంటున్నారు? ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకో. ఇప్పుడు బిడ్డలు బిడ్డల విషయంలో తల్లిదండ్రులు బాధపడుతుంటారా లేదా? వాడు వాడు ఏం చేస్తాడు తెలుసా? కొండకు దోటేస్తాడు. ఒరే మమ్మల్ని ఏం అర్థం చేసుకుంటున్నావురా నువ్వా? ఇంత వస్తువు మేము తీసేయగలమా? ఈ వస్తువు మేము నీకు ఇవ్వగలమా? ఏంద్ర మమ్మల్ని అర్థం చేసుకుంటున్నావా? బాగా గుర్తుపెట్టుకో. చాలా మంది బిడ్డలు తల్లిదండ్రుల్ని అర్థం చేసుకో విచ్చలు విడతానం, విచ్చలు విడతానం. యూత్కి బైక్ పిచ్చి అంట. ఆ బైక్ అని ఉంటే రై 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 అని తోలటం.
కానీ జరగరాంది జరిగితే ఎవరు బాధపడారు వాళ్ళ కోసం? తల్లిదండ్రులు. వాడికి ఎవరు చచ్చిపోతాడు, కానీ తల్లిదండ్రులు ఎంత కుమిలిపోతారు ఆలోచించి, ఎంత కుమిలిపోతారు. చదువునైనా దాన్ని. ఆయన మిమ్మల్ని గూర్చి, ఎవరి గురించి అంటమ్మా? మనల్ని గూర్చి. ఎందుకు ఎందుకు తెలుసా? అరే వీళ్ళు నా వాళ్ళ భారమంతా నా మీద వేయమంటే నేను వీళ్ళ భారమంతా మోసుకొని సిలువలో మోసుకొని సిలువలో మరణించి మూడో దినాన్ని లేచి మృత్యుంజయుడై తండ్రి కుడిపాసన కూర్చున్న వాళ్ళ కోసం విజ్ఞాపన చేస్తుంటే వాళ్ళు భారం నా మీద మోపకుండా వాళ్ళ భారం వాళ్ళ మీద మోపుతారు. ఇదిగో ఈ భారం తీసుకో, ఈ భారం తీసుకో అంటారు. ఏంది? ఆయన మిమ్మల్ని గురించి మిమ్మల్ని గురించి మీ చింత యావత్తు ఎవరి మీద వేయాలమ్మా? ఎవరి మీద? ఆయన అంటే ఎవరు? ఏసయ్య. ఏసయ్య మీద. ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు. మీ చింత యావత్తు మనం ఎవరి మీద వేస్తాం? ఎవరి మీద వేస్తాం? మన ఊరి మీద వేస్తామంటే మూడు రోజుల నుంచి అన్నం లేకపోతే కనీసం మా తమ్ముడు రాను కూడా రాలేదా, హక్కుందే అని లేదు వాడికి జ్ఞానమా? వాడు చూడి ఇటు చేస్తున్నాడా, మా వాడు ఇటు చూడటం లేదా, ఎవరయ్యా నిన్ను ఆదుకునేది? సరే ఒక్కరు వస్తారు, ఒకసారి బియ్యం ఇస్తారు, తర్వాత ఇంకోసారి బియ్యం ఇస్తారు, తర్వాత నీ దగ్గర కూడా నువ్వు డబ్బులు అడుగుతావని. ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు. మీ చింత యావత్తు ఎవరి మీద వేయాలమ్మా? ఆయన మీద వేస్తే నువ్వు అసలు చింతపడవు. ఆయన భరించేవాడమ్మా, ఆయన మన బాధల కష్టాలు భరించాడయ్యా. ఇక అటువంటి సమర్థుడైన దేవుడి మీద నీ చింత యావత్తు ఆయన చింత యావత్తు ఆ నిబ్బరమైన బుద్ధి గలవారై ఉండుడి. ఆ గర్జ సింహం వలె ఆ వెతుకుతూ తిరుగుతున్నాడు. మీరు చింతించుట వలన మీ ఎత్తు మూరడన్న చేసుకుంటారా? చింతించే వాళ్ళు బాగా బలంగా ఉంటారు, తగ్గిపోతుంటారా? ఒక ప్రశ్న. ఏ అర్థమవుతుందా వాక్యం? వాక్యం అర్థమవుతుంది కదా మీకు? చింతించే వాళ్ళు చింతించే వాళ్ళు తగ్గిపోతారా, బలస్తారా? అమ్మా అయితే అది తగ్గిపోతాను సార్ నీకు తెలుసు, మీ అందరు మనందరికీ తెలుసు. మీ చింత యావత్తూరి మీద వేయాలా? ఎవరి మీద వేయాలా? నా మీద కాదు, మా పాస్టర్ మీద కాదు. ఎవరి మీద వేయాలా? దేవుడి మీద వేయాలా? నేను కూడా దేవుడి మీద వేసేది. నేను కూడా నాకు బాగలేకపోతే పాస్టర్ ప్రార్థన సరిగ్గా చేయలే. ఏ నువ్వేమి నువ్వెందుకు చేసుకో? నువ్వు చేసాను కొట్టుకున్నారా, తిట్టుకున్నారా, తొగులు పెట్టుకున్నారా? లేదే. నేనే ఒక సేవకుడిగా నేనే నా భారం అంతా ఆయన మీద వేస్తుండా. అయ్యా నువ్వేనాయన నాకు అని భారం వేస్తుండ ఆయన మీద.
చూడండి, నువ్వు చింతించుట వలన నీ ఎత్తు మూరడన్న చేసుకుంటావా? నువ్వు ఒక ఐదు అడుగులు ఉండవనుకో, ఐదు అడుగులు ఉండవనుకో, నువ్వేమన్నా ఒక ఒక ఇంచు ఎదగతావా? చింతించటం వల్ల ఎదగతావా? నువ్వు చింతపడితే, ఆలోచన చేస్తే, టెన్షన్ పడితే తల నరాలన్నీ దెబ్బతింటాయి. గుర్తుపెట్టుకో, తల నరాలన్నీ దెబ్బతింటాయి. లోపల ఎముకలు నరాలన్నీ కూడా మెల్ట్ అయిపోతాయి. ఇంకా నీకు రోగం వస్తుంది. అప్పుడు ఏమంటారు, అయ్యా నాకు తీసేయవా, నేను చింతించమన్నారు. దేవుడు చెప్పాడా? నీ చింత యావత్తు నా మీదే అని దేవుడు చెప్తే నువ్వు ఎందుకు చింతిస్తున్నావు? నీ భారము యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనును, ఆయన నీతిమంతులు అన్నాడు కూడా కదలనీయుడు. చూడు, సామెతల గ్రంథంలో చూస్తే ఒక మాట ఉంది. సామెతలు పదహారు మూడు వచ్చింది చూడండి, పదహారు మూడు అనుకుంటా. సామెతలు పదహారు మూడు చూడండి. సామెతల గ్రంథం ఆ బాగానండి. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఆమేన్. ఏందంట? నీ పనుల భారం ఎవరి మీద వేయాలంటమ్మా? ఇన్ని మాటలు దేవుడు చెప్తుంటే ఆ భారాలు నువ్వెందుకు మోసుకొని నాశనం అయిపోతావు? ఏం తెలుసా? ఆ భారాలు నీ మీద వేసుకోవటం, గుడికి రాకుండా ముగించుకోవటం, అవి నువ్వు చేసే పనులు. ఆ భారాలు నీ మీద వేసుకోవటం, చర్చికి రాకుండా ఇంట్లోనే ఉండటం, ఇంట్లోనే చర్చికి వస్తా రేపు వస్తా ఈసారి వస్తారు అంటాం, బాగలేదు అని అంటాం. ఆ భారాన్ని నీ మీద వేసుకుంటుండవే నువ్వు ఎందుకు? అది కూడా ఎందుకు చేసుకుంటావు తెలుసా? రేపు అన్న వచ్చే వారాన్ని చర్చికి పోదాం అనుకోవటం. ఆలోచించి నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములన్నీ సఫలమగును. ఆలోచించి నీకు ఏ ఉద్దేశం అయితే ఉందో, ఏ ఉద్దేశాలు నీకు నెరవేర్చబడాలో, ఏ ఆలోచనలు నెరవేర్చబడాలో, ఏ కోరికలు నెరవేర్చబడాలో, నీ భారం అంతా కూడా, నీ పనుల భారం అంతా కూడా ఎవరి మీద? యెహోవా మీద మోపు. యేసయ్య చెప్పాడు కదమ్మా, ఇంక మనకెందుకు? ఇదిగయ్యా నా భారం ఇది, నేను చాలా వేదన పడుతున్నా, నన్ను చాలామంది తిడుతున్నారయ్యా, ఇదిగోయ్యా అయ్యా ఆ భారం నువ్వేమో, వాళ్ళని క్షమించయ్యా, నన్ను హేళన చేస్తున్నారు వాళ్ళని క్షమించయ్యా, నన్ను ఎగతాళి చేస్తున్నారు వాళ్ళని క్షమించయ్యా, నన్ను చంపాలని చూస్తున్నారయ్యా వాళ్ళని క్షమించయ్యా, నన్ను కొట్టాలని చూస్తున్నారయ్యా వాళ్ళని క్షమించయ్యా, వాళ్ళు మంచోళ్ళయ్యా, సాతానులో ప్రవేశించి ఆ విధంగా చేస్తున్నాడు చాలా మంచోళ్ళయ్యా. నువ్వు ఆ విధంగా కానీ ప్రార్థన చేస్తే యేసయ్య నీలోనే ఉంటాడు. ఆమేన్.
నీలోనే ఉంటాడు ఆయన. ఆయన అంటాడు, అబ్బా నా బిడ్డ ఎంత మంచిదయ్యా, పక్కనోడు చీ అంటున్నా కానీ, పక్కనోడు తూ అని పోస్తున్నా కానీ, పక్కనోడు నిందిస్తున్నా కానీ, అవమానిస్తున్నా కానీ, సూటిపోట్లు మాట్లాడుతున్నా కానీ, హేళన చేస్తున్నా కానీ, కానీ నా బిడ్డ వాళ్ళని క్షమించాలని ప్రార్థన చేసి సంతోషంగా జీవిస్తుంది, ఇవన్నీ నాకు అప్పగించింది, నా బిడ్డ ఎంత మంచిదయ్యని నీ పక్షాన్ని దేవుడు వ్యాజ్యమాడతాడు. ఆమేన్. నీ పక్షాన్ని వ్యాజ్యమాడతాడు దేవుడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. దేవుడు అనుదినము మన భారాన్ని ఏం చేస్తున్నాడు? ఆయన భరిస్తానే ఉన్నాడు. ఇది ఎవరన్నా చేయగలరమ్మా? ప్రతిరోజు నీ భారాన్ని భరిస్తానని దేవుడు చెప్తున్నాడే. ఇది ఎవరన్నా చే ఏ దేవుడన్నా చేయగలడా? ఎవరు చేయలేరమ్మా, ఎవరు కూడా చేయలేరు ఈ మాటలు. దేవుడు స్తుతినందును గాక అనుదినము మా భారాన్ని ఆయన భరిస్తున్నాడు. దేవుడే నా రక్షణకర్త, నా రక్షణకైనా కారణభూతుడు, కారణభూతుడు. గుర్తుపెట్టుకు ఈ రోజు నుంచి నువ్వు చెప్పావయ్యా, నీ వాక్యం విన్నానయ్యా, నేను అరవై ఎనిమిది పంతొమ్మిది వచ్చి నీ వాక్యం విన్నానయ్యా, అనుదినము మా భారను భరిస్తున్నావంటయ్యా, అంత గొప్ప దేవుడు అయ్యా నువ్వు. అనుదినము మేము ఆడకపోతాం, ఏడకపోతాం, నిన్ను పట్టించుకోము, సరిగా ప్రార్థన కూడా చేసుకోము, వాక్యం కూడా చదువుకోమే మేము. ఈరోజు వాక్యం చదివి రేపు చదవము, ఎల్లుండి కూడా చదవము, ప్రార్థన కూడా సరిగా చేసుకోలేము. అన్నిటికీ సమయం ఉంది, తినేదానికి సమయం ఉంది, తాగేదానికి సమయం ఉంది, పోయేదానికి సమయం ఉంది, ఆటోలు ఎక్కేదానికి సమయం ఉంది, ప్రార్థన మాత్రం సమయం లేదే, నేను చేసుకోలేదు. అయినా కానీ మా ప్రార్థన ఆలకించి మమ్మల్ని క్షమించి మా భారాన్ని భరిస్తున్న అనుదినం ఎంత గొప్ప దేవుడు అయ్యా అని దేవుణ్ణి అడగదాం, ప్రార్థన చేద్దాం. దేవుని జీవితాన్ని అద్భుతంగా మారుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. తల వంచి కళ్ళు మూసుకుందాం.